కృష్ణా జిల్లా పరిషత్ చైర్మన్ ఉప్పాల హారిక మంజూరు చేసిన నిధులతో చల్లపల్లి మండలంలోని పలు రహదారి పనులను జడ్పీటీసీ సభ్యురాలు రాజులపాటి కళ్యాణి ప్రారంభించారు. చల్లపల్లి మండలంలోని లక్ష్మీపురం, పాత మాజేరు గ్రామాలలో సోమవారం రహదారి పనులను స్థానిక ప్రజాప్రతినిధులు, గ్రామస్తులతో కలిసి కళ్యాణి ప్రారంభించారు. చల్లపల్లి మండలంలోని లక్ష్మీపురం బీసీ కాలనీలో సిమెంట్ రోడ్డు పనులను కళ్యాణి ప్రారంభించారు. ఈ సందర్భంగా కళ్యాణి మాట్లాడుతూ పది లక్షలతో రెండు సిమెంటు రోడ్ల పనులను ప్రారంభించినట్లు తెలిపారు. మరొక రోడ్డు నిర్మించాలనే గ్రామస్తుల కోరిక మేరకు చైర్మన్ హారికతో మాట్లాడి నిధులు మంజూరుకు కృషి చేస్తానని ఈ సందర్భంగా కళ్యాణి గ్రామస్తులకు హామీ ఇచ్చారు. స్థానిక గ్రామస్తుడు బోలెం రంగారావు మాట్లాడుతూ నలభై సంవత్సరాల పైనుంచి అపరిష్కృతముగా ఉన్న రోడ్డుకు నిధులు మంజూరు చేసిన చైర్మన్ హారికకు సహకరించిన జడ్పీటీసీ కళ్యాణికి కృతజ్ఞతలు తెలియజేశారు. మరొక రోడ్డు మంజూరుకు సహకరించవలసిందిగా కళ్యాణిని రంగారావు కోరారు. గ్రామ ప్రముఖులు బోలెం సాయి ఆహ్వానం మేరకు శ్రీ సీతారామ మందిరంకు వెళ్లి సీతారాములను రాజులపాటి కళ్యాణి, జాతీయ మానవ హక్కుల రాష్ట్ర చైర్మన్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు రాజులపాటి శివప్రసాద్ దంపతులు దర్శించుకున్నారు. కార్యక్రమంలో ఉప సర్పంచ్ నూకల సురేష్, పంచాయతీ పాలకవర్గ మాజీ సభ్యులు మట్టా ప్రకాష్, కుటుంబరావు, స్థానిక బీసీ నేతలు, గ్రామస్తులు పాల్గొన్నారు. పాతమాజారు గ్రామంలో కోలావారి బజార్లో జిల్లా పరిషత్ నిధులతో జరుగుతున్న రోడ్డు నిర్మాణపు పనులను కళ్యాణి పరిశీలించారు. నూట మూడు మీటర్ల మేర ఐదు లక్షల నిధులతో రోడ్డును నిర్మిస్తున్నారు. మరొక ఐదు లక్షల నిధులు మంజూరు చేస్తే మిగిలిన రోడ్డు పూర్తవుతుందని పలువురు మహిళలు కళ్యాణిని కోరారు. చైర్మన్ హారికతో మాట్లాడి మిగిలిన రోడ్డు నిర్మిస్తామని కళ్యాణి మహిళలకు చెప్పారు. మహిళల ఆహ్వానం మేరకు చలువ పందిరిలో దసరా శరన్నవరాత్రి మహోత్సవాలను పురస్కరించుకుని ఏర్పాటు చేసిన శ్రీ దుర్గా అమ్మవారిని శివప్రసాద్, కళ్యాణి దంపతులు దర్శించుకుని అర్చకుని మంత్రాల నడుమ పూజలు చేశారు. కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ సభ్యురాలు బెల్లపు శిరీష, గ్రామ ప్రముఖులు బెల్లపు హరి, కల్లేపల్లి లక్ష్మణ, కొల్లిపర వెంకట నాంచారయ్య, ఆది నాగబాబు, ఆది రాధాకృష్ణమూర్తి, కోల బుల్లిబాబు, కోల నాగేశ్వరరావు, జన్యావుల మధుసూదన్ రావు, ఆది శ్రీనివాసరావు, ఆది పుష్పవల్లి, దామర్ల వీర రాఘవయ్య, ఎడ్ల శ్రీనివాసరావులతో పాటు పెద్ద సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
చల్లపల్లి మండలం లక్ష్మీపురం గ్రామ పంచాయతీలో మా జడ్పీ జడ్పీ చైర్మన్ గారు అయినటువంటి హారికారాము గారు ఇచ్చినటువంటి నిధుల నుండి ఇక్కడ పది లక్షల రూపాయలు అంటే రెండు రోడ్లుగా శాంక్షన్ చేయటం జరిగింది. ఆ రోడ్లని ఈ రోజున లక్ష్మీపురంలో ప్రారంభించడం, దానికి మేము రావటం, అలాగే ఇంకా కొంత వాంటింగ్ ఉందని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు చెప్పడం జరిగింది. దానికి కూడా ఈ రెండు దఫాలుగా ఇస్తామని చెప్పి హారి హారిక గారి దృష్టికి తీసుకువెళ్ళి చైర్మన్ గారితో మాట్లాడి మరి వీరికి మిగిలిన నిధులను కూడా సహాయాలు అందిస్తానని చెప్పి చెప్తూ ఈ రోడ్లు త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పి మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానికులకు మరి నలభై సంవత్సరాలుగా మరి స్థానికంగా ఇక్కడ నివాసం ఉంటున్నారు. ఎటువంటి వసతులు లేవు. కేసీపీ మరి గోడగా ఉంది సరిహద్దు. ఇక్కడ వెళ్ళటానికి కానీ రావటానికి కానీ ఎటువంటి రాకపోకలకి మరి ఇబ్బందులు పడుతున్నామని గ్రామస్తులు మా దృష్టికి తీసుకురావటం, మేము ఇక్కడికి వచ్చి చూసి మరి జడ్పీ చైర్మన్ గారి దృష్టికి తీసుకువెళ్ళి మిగిలిన నిధుల్ని కూడా కేటాయిస్తామని చెప్పి గ్రామస్తులకి చెప్తూ సెలవు తీసుకు. చల్లపల్లి మండలం మాజేరు గ్రామంలో మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానికులంతా ఈ కోలావ బజార్ నుంచి గత రెండు నెలలు మూడు నెలలుగా నా దగ్గరికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు మహిళలందరూ వచ్చి ఈ రోడ్డు కావాలని అడిగారు. ఈ విషయాన్ని హారికా రాము గారి దృష్టిలో పెట్టగా వారి నీవు వచ్చినటువంటి జడ్పీ నిధుల నుంచి వచ్చినటువంటి దాంట్లోంచి మేము ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. దాన్ని సగం వరకే రావడంతో మరలా ఇక్కడికి వచ్చినటువంటి స్థానిక మహిళలందరూ కూడా అమ్మ అక్కడ కూడా నాకు కొంచెం రోడ్డు వేయాలని చెప్పి కోరగా వెంటనే మరి మూడు లక్షలన్నరకి పెంచి హారికా రాము గారికి ఫోన్ చేయగానే మరి వెంటనే స్పందించి వారు ఒప్పుకొని నిధులు ఇవ్వటానికి అంగీకరించారు. ఈ విషయాన్ని స్థానికంగా ఉన్నటువంటి గ్రామస్తులకు చెప్పి ఈ రోడ్డు పూర్తి చేస్తామని చెప్పి మేము ఈ రోజున వారికి అందరికీ కూడా మాట ఇచ్చి త్వరితగతిన పూర్తి చేస్తామని, అలాగే చల్లపల్లి మండలంలో మరి ఉన్నటువంటి ప్రజలందరూ కూడా రానున్నటువంటి రోజుల్లో వైఎస్ఆర్సీపీ పార్టీని మరి ఆదరించాలని చెప్పి ఈ రోజున ఈ సభ ఈ మీడియా ముందు కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
పీసీ గారైన కళ్యాణి గారు ఈరోజు లక్ష్మీపురం బీసీ కాలనీలో ఉన్నటువంటి గౌడపాలెంలో గత నలభై సంవత్సరాల నుంచి నిర్లక్ష్యానికి కాబడిన రోడ్డుని పునరుద్ధరించుటకు ఆవిడ ఇక్కడికి విచ్చేశారు. ఆవిడకి చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇది గత నలభై సంవత్సరాల నుంచి మేము ఎన్నో ప్రయత్నాలు చేసినప్పటికీ దీనిలో ఫలితం సాధించలేకపోయాం. ఈ ఈ టైంలో ఆవిడ రాబట్టి ఆ జడ్పీసీ చైర్ జడ్పీ చైర్మన్ గారితో కూడా మాట్లాడి మాకు ఈ నిధులు ఇప్పించుటకు ఆవిడ చాలా శ్రమించారు. ఆవిడకి చాలా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. ఇవే కాకుండా మిగిలిన డ్రైన్స్ విషయంలో కూడా ఇదే ఇదే విధంగా త్వరితగతిన మాకు పూర్తి చేసి ఇచ్చినట్లయితే మేము చాలా ఆవిడకి రుణపడి ఉంటామని మనవి మనవి చేసుకుంటున్నాం.
లో కోలావారి బజార్కి మన జడ్పీటీసీ నిధుల నుంచి ఉప్పాల హారికారాము గారు ప్రత్యేకమైన శ్రద్ధ చూపించి ఆవిడ ఈ రోడ్డు మంజూరు చేశారు. జడ్పీటీసీ కళ్యాణి గారి ప్రోత్సాహం, ఆవిడ చాలా కృషి చేసి ఈ రోడ్డును తీసుకురావడం జరిగింది. దానికి గ్రామస్తుల తరపున మేమందరం కూడా చాలా కృతజ్ఞతాభావంగా ఉన్నాం. దీంతో పాటు ప్రస్తుతానికి ఒక ఐదు లక్షల గ్రాంట్ వచ్చింది. దానికి ఎక్స్టెన్షన్గా ఇంకో మూడున్నర లక్షలు మంజూరు చేస్తే ఆ రోడ్డు కంప్లీట్ అయిపోతుంది. ఈ రోడ్డు మీద అందరూ కూడా ప్రజలు చాలా అవసరాలు నలభై యాభై సంవత్సరాల నుంచి కలగా మిగిలిపోయింది. ప్రస్తుతానికి ఈ రోడ్డు మంజూరు అవటం మా అందరికీ సంతోషంగా ఉంది. కాబట్టి వాళ్ళందరికీ ప్రత్యేకత వందనాలు చెప్పుకుంటున్నాం.
మండలం కొత్తమాజేరు గ్రామంలో కోలావారి బజారు నలభై యాభై సంవత్సరాల నుంచి ఎవరు పట్టించుకోలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఈ మన జడ్పీ ఆయన పేరేంటి ఉప్పాల హారిక గారు శ్రద్ధ తీసుకుని జడ్పీసీ కళ్యాణ గారితో చెప్పించి ఐదు లక్షలు మంజూరు చేయటం జరిగింది. దాన్ని ఇంకొక రెండున్నర మూడు లక్షల రూపాయలకి జిల్లా పరిషత్ నుంచి మరి మంగళాపురం జిల్లా పరిషత్ దగ్గర వరకు కూడా కొంచెం ఆగటం జరిగింది. వాళ్ళిద్దరూ స్పందించి దాన్ని కూడా వేయమని చెప్పారు. దానివల్ల వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాలు ఉన్న చాలా ఇబ్బంది పడిన ప్రజలు సురక్షితంగా రేపటి నుంచి వెళ్తాకి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపు.
కోలావారి బజార్లో మా ఇల్లు అండి. ఈ రోడ్డు చాలా గత సంవత్సరాలుగా మాకు పెళ్ళై పాతికేళ్ళు అయినా బురదల్లో అట్లా నడిస్తే మేము కళ్యాణి గారి దగ్గరికి వెళ్ళి నాలుగైదు సార్లు వెళ్ళి అడగ్గా వాళ్ళు మా బాధ విని వాళ్ళు వేరే వాళ్ళతో మాట్లాడి మా రోడ్డు శాంక్షన్ చేసినందుకు వారికి ధన్యవాదాలు.